Hi friends, welcome to Madeena Mobiles Electronics and Furniture, Hanuman Junction, Hanuman Temple ఎదురుగా. ఫ్రెండ్స్, మన ఇన్స్టా ఫాలోవర్ ఒక ఆయన చాలా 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 దూరం నుంచి వచ్చి Reno 14 Pro mobile తీసుకున్నారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చారో, ఆయన అభిప్రాయం ఏంటో ఆయన మాటలోనే విందాం. హాయ్ అండి.
హాయ్ సార్.
మీ పేరు?
మా పేరు శరణ్ కుమార్.
శరణ్ కుమార్, ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నాటక నుంచి వచ్చాం.
కర్ణాటక.
ఆ.
కర్ణాటకలో?
బళ్ళారి.
బళ్ళారి నుంచి వచ్చారు. ఎన్ని కిలోమీటర్లు అన్న ఇక్కడ నుంచి?
ఇక్కడి నుంచి 900 కిలోమీటర్లు.
900 కిలోమీటర్లు, ఓన్లీ మొబైల్ కోసం.
మొబైల్ కోసం, మా ఫ్రెండ్స్కి చూపిద్దాము ఈ రీల్స్, అక్కడికి వెళ్ళి తీసుకుంటారని బెట్టి కట్టాను.
ఓకే, ఇక్కడికి వచ్చి మొబైల్ తీసుకుంటానని బెట్టి కట్టి వచ్చారు.
ఆ, వచ్చాను.
ఓకే.
మా బెదర్ని కూడా తీసుకొచ్చా ఏలూరు నుంచి.
ఓకే, ఏలూరు నుంచి.
ఆ.
మొబైల్ బాగుందా?
మొబైల్ బాగుంది.
హ్యాపీయా మీరు?
హ్యాపీ. నేను మీ రీల్స్ కోసమే నేను దూరం వచ్చింది.
ఫ్రెండ్స్, మన ఇన్స్టా ఫాలోవర్ బళ్ళారి నుంచి వచ్చి Reno 14 Pro mobile తీసుకున్నారు. నాకు చాలా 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 హ్యాపీగా ఉంది. క్రెడిట్ కార్డ్ ఆఫర్ లో తీసుకున్నారు. ఆఫర్ కూడా సూపర్ డూపర్ గా ఉంది. డిస్కౌంట్ కూడా 4500 దాకా వచ్చింది ఫ్రెండ్స్. అంతేకాకుండా మన Madeena Hanuman Junction పేజ్ తరపున చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చి మన శరణ్ కుమార్ గారిని సత్కరిద్దాం. Reno 14 Pro mobile తీసుకున్నందుకు మన శరణ్ కుమార్ గారికి ఒక బడ్స్ ఒకటి ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా బ్లూటూత్ కాలింగ్ వాచ్ ఒకటి ఫ్రీగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కర్ణాటక నుంచి వచ్చి మొబైల్ తీసుకున్నందుకు మన ఇన్స్టా ఫాలోవర్ కి సఫారీ ఒరిజినల్ క్యారీ బ్యాగ్ ఒకటి గిఫ్ట్ గా ఇవ్వడం జరిగింది. ఇలాంటి మంచి మంచి ఆఫర్ల కోసం వెంటనే ఫాలో బటన్ ప్రెస్ చేయండి. మన Madeena Hanuman Junction పేజ్ ని ఫాలో అవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. వాళ్ళతో ఫాలో చేయించండి. Please support Madeena Mobiles Electronics and Furniture, Hanuman Junction. Thank you.